Hi friends, welcome back to Karthik Icon YouTube channel. Friends, ముందుగా మీ అందరికీ జై శ్రీరామ్. ఈరోజు వీడియో వచ్చేసి వన్ మోర్ ఎక్స్ప్లోర్ వీడియో. ఈరోజు మనం ఏం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం అంటే సో చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం.
నిండు మనసు లాంటి నా దేవుడు చిలుకూరు కోవెల్లో కొలువున్నాడు. నిండు మనసు లాంటి నా దేవుడు చిలుకూరు కోవెల్లో కొలువున్నాడు. కోటి కాంతుల ఆరూపము కనులార చూసిన మహాభాగ్యము. కోటి కాంతుల ఆరూపము కనులార చూసిన మహాభాగ్యము.